తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో వర్షంలోనూ విద్యుత్ తీగల నుంచి మంటలు చెలరేగి పెద్ద శబ్దం చేయడంతో శుక్రవారం రంగంపేట మండలం ఈలకొలను ఇళ్లలోని జనం ఒక్కసారిగా రోడ్డుపైకి పరుగులు పెట్టారు.
రాజానగరం మండలం పలకడియంలోని విద్యుత్ ఉపకేంద్రం నుంచి ఈలకొలను, జీదొంతుమూరు ఉపకేంద్రాలకు వెళ్లే ముప్పై మూడు కేవీ విద్యుత్ లైన్లు తెగి అదే స్తంభం కింద వరుసలో ఉన్న పదకొండు కేవీ విద్యుత్ తీగలపై పడి మంటలు చెలరేగడంతో గ్రామ ప్రజలు భారీ స్థాయిలో ఆందోళనకు దిగారు. జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్య నాయుడు, పంచాయతీ ప్రెసిడెంట్ చింతపల్లి సత్యనారాయణ, జాతీయ బీసీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి అంచూరి అరుణ్ కుమార్ గ్రామ ప్రజలు విద్యుత్ శాఖ అధికారులతో చర్చించి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి సమాచారం అందించడంతో ఆయన ఎలక్ట్రికల్ ఏడీతో మాట్లాడి సమస్య పరిష్కారం చేయాలని ఆదేశించడంతో సంఘటన స్థలానికి ఎలక్ట్రికల్ ఏడీ నిరంజన్ బాబు చేరుకుని గ్రామ నాయకులు, గ్రామ పెద్దలతో మాట్లాడి గతంలో ఎలక్ట్రికల్ ఏఈ చిట్టూరు నాగేశ్వరరావు ఈ సమస్యలు నా దృష్టికి తీసుకురాలేదని, అందుకు మీ సమస్య పరిష్కారం చేయలేకపోయామని, ఇక మీదట ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటామని, ఈలకొలను ఎలక్ట్రికల్ సమస్యలు అన్నీ నెల రోజుల్లో పూర్తి చేస్తానని గ్రామ ప్రజలకు నిరంజన్ బాబు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విద్యుత్ శాఖ ఉన్నతాధికారులను, పోలీసులను అప్రమత్తం చేశారు.
స్తంభం వేసారు. అత్తమాలు ఎలాగ వర్షం వచ్చినా ఉప్పు రోజుల్లో కూడా పేలిపోతుంది. మరి అది అప్పుడే మూడోసారి తెగిపోయిందండి.
అప్పుడు మూడు సార్లు పడిపోయినాయి.
ముందురోసారి తెగింది, తర్వాత మళ్ళీ చెప్పాను, మళ్ళీ తెగిందండి. ఇద్దరు పిల్లలు పరుగులు పెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ మనిషి అయితే కళ్ళు తిరిగి పడిపోయింది ఇక్కడ.
ఆ తెగిపోయినప్పుడు అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైనా వచ్చారమ్మా మీ దగ్గరికి?
ఎవరు రారు.
వచ్చారా?
ఇద్దరు ముగ్గురు వచ్చారు, చేయించేస్తాం చేయించేస్తామన్నారు. చేయించేస్తామంటే మీరు అందరూ అప్పుడు రారు బాబు, చేయించరు, ఇప్పుడే చేయండి అని తీగ ఆఫ్ చేస్తాను. నేను చేయి తెగిపోయినప్పుడు కూడా తీగ ఆఫ్ చేశాను. అప్పుడు ఆళ్ళ వచ్చేసేసి అప్పుడే వారం రోజులు చేయించేస్తాం, లైన్ మెయిన్ కరెంట్ అప్పన్న వీళ్ళందరూ
కండల్లా కావు చేసి
ఆ తీగలన్నీ పాత పడిపోయి శుభ్రంగానే.
కూడా వారం రోజులు చేయించేస్తామన్నారు. వారం ముందు పెట్టి కొన్ని రెండు నెలలు చేయించేస్తామన్నారు.
చెప్పమ్మా, గ్రామ సర్పంచ్ కూడా వచ్చి చేస్తానన్నాడు.
అది కూడా చేయించలేదు. మళ్ళీ రెండు మూడు సార్లు మధ్యలో అది పేలిపోయి తీగ తెగిపోయి ఏదైనా కాకాల ఏదైనా సరే ఓ పెట్టాలన్నా కరెంటు తీగలు తెగిపోయి కింద పడిపోతున్నాయి.
ఇలారా
మరి ఎలాగ అయితే మరి ఎలాగైనా ప్రమాదం అయిపోతుంది అని వాళ్ళతో నీళ్ళతో చుట్టమే ఎవరో పట్టించుకుంటలేదు.
వేయొద్దన్నారు.
ఇప్పుడు మళ్ళీ తీగ కూడా తెగిపోయిందండి. ఇద్దరు ముగ్గురు అల్లడి తల్లడి అయిపోయారు. మరి దాని పరిష్కారం ఏం చెప్తారో మరి మీరందరూ చెప్పండి. మేమైతే ఉండలేకపోతున్నామండి అక్కడ. చాలా ప్రమాదం అయిపోతుందండి. మరి తడిగా కళ్ళపేసినోడు కూడా కరెంట్ వచ్చేస్తుంది అది కొట్టినప్పుడు అలానే. ఎక్కడన్నా పలకడని కానీ దొంతమూలో కానీ ఎక్కడన్నా వేసారండి ఇలాంటి తీగలు ఈ ఊళ్ళో నుంచి వేసారండి. మరి ఇది న్యాయం చేయమని అడుగుతున్నామండి అందరూ. మనం చాలా భయం వేసేస్తుందండి మాకు. మాకు న్యాయం చేస్తాను కానీ కుదరదు అంటుంది మరి.
ఇవాళ పబ్లిక్ ఇక్కడ కొంతమంది ఇబ్బంది ఉందని ఇక్కడ పబ్లిక్ కొంతమంది గ్యాదర్ అయ్యారు. పబ్లిక్ అలాగే పబ్లిక్ లీడర్స్ గ్యాదర్ అయ్యారు. వాళ్ళకి సమస్యలు ఉన్నాయని నాకు ఫోన్ చేశారు. సో ఈ వాళ్ళ సమస్యలు పరిష్కరించే ఉద్దేశంతో నేను హుటాహుటిన ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న గ్రామ సర్పంచ్ గారు కానీ, పబ్లిక్ కానీ, ప్రజలు కానీ, అలాగే వేరే జనసేన నాయకులు కానీ, జనసేన మండల కన్వీనర్ గారు, మండల ప్రెసిడెంట్ గారు, అట్లా కొంతమంది నాయకులు గ్యాదర్ అయ్యారు. వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయని విద్యుత్ శాఖ మీద గతంలో ఏఈ గారు నువ్వు దృష్టిలో పెట్టామని అవి పరిష్కారం కాలేదని చెప్పారు. సో వాటిని డెఫినెట్గా నేను ఈ వర్షాకాలం తగ్గిన వెంటనే ఏదైతే సమస్యలు ఉన్నా ఒక రోజు నేను కూడా విజిట్ చేసి ఇక్కడున్న నాయకుల్ని, ఇక్కడ విలేజ్ రప్పించి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఒకసారి అన్నీ గ్యాదర్ చేసి త్వరితగతిన వాటిని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయాలని అందరికీ ఈ సందర్భంగా హామీ ఇస్తూ, అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే నా నోటీసులో పెట్టాలని, అలాగే లో వోల్టేజ్ కంపెనీ ఉందని చెప్పి సర్పంచ్ చెప్పారు. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఒక తీర్మానం చేసిస్తే అవి కూడా సాల్వ్ చేస్తారు. అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నాకు ఫోన్ చేశారు. ఇమీడియట్గా వెళ్ళి అక్కడ ఉన్న సమస్యని పరిష్కారం చేయమని చెప్పారు. సో ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాలతో ఇక్కడ రావడం జరిగింది స్వయంగా. సో నేను త్వరలో ఇక్కడ మన గ్రామ కమిటీ మీటింగ్ కానీ గ్రామ సభ మీటింగ్ పెట్టి ఆ సమస్యలు ఐడెంటిఫై చేసి పరిష్కారానికి చూసే ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వచ్చింది సార్, వచ్చింది సార్.
సమస్య చెప్పారు. ఈ అంతకుముందు కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయని ఏఈ గారు దృష్టిలో పెట్టారని చెప్తున్నారు. సో ఏఈ గారు కూడా ఈ ఇలాంటి దాని మీద ఆయన వేరే ఇష్యూ రిలీజ్ చేసేటట్టు ఇప్పుడు కొత్తగా నా నోటీసులో పెట్టారు కాబట్టి అవన్నీ ఫాలో చేస్తాను.
లైన్ మ్యాన్ అండి. అది ఇక్కడ కండక్టర్ అయిపోయిందని ఇక్కడ ఈలకొలను లైన్ మ్యాన్ గారు ఫోన్ చేస్తే మా ఏడీ గారికి చెప్తే రావడం జరిగిందండి. ఇక్కడ పరిస్థితి చూశానండి. చూసి మా ఏడీ గారికి చెప్పానండి, ఇక్కడ ఇలా వైర్లు అది థర్టీ థర్టీ ఫోర్ కండక్టర్ అది ఉంది, ఇక్కడ భయంకరంగా ఉందండి, కొంచెం ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. ఈ థర్టీ కేవీ కండక్టర్ లాగాలంటే కింద ఉన్న సమస్యను చేసి థర్టీ కేవీ కండక్టర్ లాక్కోమంటున్నారండి అని చెప్పగా మా ఏడీ గారు ఇది వర్షం తగ్గిన వెంటనే అక్కడ సమస్య పరిష్కారం చేద్దాం, అక్కడ కొత్త పోల్ వేసి అక్కడ కండక్టర్ అది కొత్త కండక్టర్ మార్చి చేద్దామని చెప్పారు సార్. ఈ మరి ఇక్కడ ఈ సమస్యని ఈ వర్షం తగ్గిన వెంటనే మాత్రం పని చేయడానికి మా ఏడీ గారు
మీరు ఆల్రెడీ ఈ కింద ఉన్న గ్రామానికి సంబంధించిన లైన్ కూడా మారుస్తానని చేసి గతంలో మీరు ఫిర్యాదు చేయ మన ఈలకొలను
మా అది అది మీ ఇక్కడ ఈలకొల్లు లైన్మెన్ గారు, ఇక్కడ ఎల్ఐ గారు, ధర్మారావు గారు ఇద్దరు కూడా లెటర్ రాసి ఏఈ గారికి ఇవ్వటం జరిగిందండి. గత ఇంచుమించు ఒక నెల క్రితమే, ఇంతకుముందు నుంచి చెప్పినా కానీ మళ్ళీ కొత్తగా ఒక నెల క్రితమే లెటర్ రాసి మొత్తం ఇక్కడితో పాటు ఆ ఎల్ఐ గారు చేస్తున్న రూరల్ వింగ్ అంతా కూడా పాత పడిపోయిన స్తంభాలు ఇవన్నీ మార్చాలనేసి ఒక లెటర్ పూర్వకంగా రాసి ఇవ్వటం కూడా జరిగిందండి. అది మరి ఇంకా ఏడీ గారిని అడిగితే మాకు ఒక సుమారుగా ఒక నెల రోజులు
ఎన్ని రోజులు అవుతుంది సార్ లెటర్ ఇచ్చి? మీరు గతంలో ఫిర్యాదు మీకు ఇచ్చి పది నెలల క్రితం.
గ గతంలో పది నెలల క్రితం కూడా ఇచ్చారు. అవన్నిటితో పాటు ఇంక ఇది ఏది జరిగినా మా లైన్మెన్కి కానీ మా మా సిబ్బందికి కానీ మా ఇక్కడ ప్రజలకు కానీ ఏ విధమైన ఇబ్బంది సంబంధం లేదు, ఏఈగా మీదే బాధ్యత అని ఎల్ఐ గారు కూడా లెటర్ రాసి ఇవ్వడం జరిగింది సార్. ఇటువంటి మొత్తం అంతా మార్చలేము కానీ ఇటువంటి ఇబ్బందికరంగా ఉన్న లైన్లన్నీ మార్చమనేసి అడగటం జరిగింది సార్ ఎల్ఐ గారు. అది ఇప్పుడు వరకు కూడా మరి ఇటువంటి ఏం జరగలేదు. ఇవి మాత్రం ఇప్పుడు ఏ ఉన్న ఏడీ గారు మాత్రం దాన్ని వెంటనే స్పందించి ఈ వర్షం తగ్గిన వెంటనే ఇక్కడ ఎస్టిమేషన్ వేసి ఇక్కడ పని చేయండి చెప్పడం జరిగింది.
నమస్తే అందరికీ. ఈరోజు ప్రధానంగా మన ఈలకొలను గ్రామంలో మొట్టమొదటి నుంచి గత నాలుగైదు సంవత్సరాలుగా ప్రధానంగా ఈలకొలంలో ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి సమస్యలు చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. అయితే ఈ విషయం మీద గతంలో చాలామంది ప్రజలు మా వద్దకు తీసుకురావడం జరిగింది. మా వద్దకు వచ్చి ఇలాగ ఈ సమస్యలు ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. జరిగినప్పటికీ మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించడం జరిగింది. గతంలో మన లైన్మెన్ గారు, ఈలకొలను లైన్మెన్ గారు అజయ్ గారు కూడా కొన్ని కొన్ని విషయాలు ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన పరిధిలో ఉన్నంత మటుకు ఆయన సత్వరమే పరిష్కరించడం జరిగేది. అయినప్పటికీ కొన్ని మేజర్ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ మేజర్ సమస్యలన్నీ కూడా ఎవరు పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఇదే సమస్య ఇక్కడ ఈరోజు ఇంత పెద్ద సమస్య, ఇది చాలా పెద్ద సమస్య ఇది. అయితే ఈ సమస్య తీగ పడిపోవటం, తెగి పడిపోవటం అనేది ఆ పక్కన ఎవరైనా ప్రాణాలు, ఎవరైనా మనుషులు మసిలితే ఏ ఒక్క ప్రాణం కానీ ఇదైనప్పటికీ ఇదైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అయితే ఈ పరిస్థితిని ఇదే పరిస్థితిని ఈ విషయం మీద రెండు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల ఇరవై రెండులోనే కంప్లైంట్ చేయడం జరిగింది ఇక్కడ ప్రజలు. అయితే దాన్ని పరిష్కరిస్తామని చెప్పేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఎవరైతే ఏఈ గారు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మాకు దీన్ని ఈ సమస్యను పట్టించుకున్న ఆఫీసర్ ఎవరు ఎవరో ఎంప్లాయీస్ ఎవరు కూడా లేరు అని చెప్పేసి ఇక్కడ ప్రజలైతే ఇప్పుడు నాకు తెలియజేయడం జరిగింది. ఈ విషయం మీద నేను ఇక్కడికి వచ్చి దీన్ని పర్యవేక్షించి చూసిన తర్వాత ఈ సమస్య చాలా పెద్ద సమస్యగా కనిపిస్తుంది. ఈ సమస్యని ఏంటి, దీని గురించి వివరాలని చెప్పేసి లైన్మెన్ గారిని ఇక్కడ మన పక్క గ్రామం లైన్మెన్ గారిని వీళ్ళని అడిగిన తర్వాత ఇది ఏడీఈ గారి పరిధిలో ఉన్నటువంటి సమస్య అండి, మీరు ఒకసారి ఆయనతో మాట్లాడండి అని చెప్పేసి చెప్పిన తర్వాత ఆయనతో కూడా మాట్లాడటం జరిగింది. ఏడీ గారితో మాట్లాడటం జరిగింది. ఆయన మనకి ఇచ్చినటువంటి సమాధానం ఏదైతే ఉందో, ఈ వర్షం తగ్గగానే ఈ యొక్క సమస్యను నేను అక్కడికి వచ్చి స్వయంగా నేనే వచ్చి అక్కడ పర్యవేక్షించి ఈ సమస్యను నేను పరిష్కరిస్తానని ఆయన తెలియజేయడం జరిగింది. చూద్దాం, ఈ ఈ వారం రోజుల్లో ఈ సమస్యకి పరిష్కారాన్ని వారు తెలియజేస్తే ఓకే, లేకపోతే దీన్ని ఈ సమస్య మీద ఎంతవరకు వెళ్ళడానికైనా మేము కానీ మా నాయకులు కానీ ప్రజలు కానీ అందరితో కలిసి ఒక నిర్ణయం తీసుకునే ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇది అవ్వలేదంటే ఎలా కుదురుతుంది? అంటే వర్షం తగ్గిన చేస్తాడని ఇప్పుడు వరకు వర్షాలు వచ్చినాయి. లైన్మెన్ గారు మనం ఎప్పుడు అడగలేదు నేను దీని గురించి. రీసెంట్గా వారం రోజుల క్రితం కూడా అడిగాను నేను. చెప్పలేని తప్పించుకుంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు మధ్యాహ్నం నుంచి కరెంట్ లేదు ఊర్లో. మీరు ఏదో థర్టీ త్రీ కేవీ లైన్ గురించి మా ఊర్లో కరెంట్ వస్తే చీకటి పడితే ఎవడో రాడు.
ఏమండి లైన్మెన్ గారు, ఏమండి మీరు మాట్లాడినప్పుడు ఏం చెప్పారు ఆయన?
మీరు
ఇప్పుడు వరకు నా దృష్టికి రాలేదని చెప్పేసి ఆయన ఆయనతో కూడా
ఏ సర్పంచ్ గారు మాట్లాడారు.
ఆయన రోజు చెప్తుండే కదా, ఆయన మొన్న
ఆ.
నాతో నాతో అలా కాదు ఎల్లయ్యారు, నేను మాట్లాడాను ఫోన్ ఆయనతో,
చెప్పాడు ట్రాన్స్ఫర్ నేను రీసెంట్గా మొన్న చేశాను.
ఇప్పుడు బుజ్జమ్మ ఏమంటుందంటే ఆ రోజు మీరు అందరూ కలిసి ఆ గొడవ చేస్తే మీరు కట్టించారు, ఇప్పుడు ఏమన్నా
సార్ ఇప్పుడు వరకు నాకు నా దృష్టికి రాలేదు అని చెప్పేసి అన్నారు.
మీకు ఒకటి
కొత్త.
ఇప్పుడు నేను సర్పంచ్ గారు ఫోన్ చేశాను, ఫోన్ చేసినప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు,
చెప్పమంటారా బావగారు? నేను ఒకటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎలాగున్నా ఒక ట్రాన్స్ఫార్మర్ పోయిందంటే నైట్కి నైట్ వీళ్ళు ఎవరు స్పందించినా స్పందించకపోయినా సొంత ఆటో మేము పెట్టించుకుని మనిషిని ఇచ్చి మేము ట్రాన్స్ఫార్మర్ తెప్పించి పెట్టిస్తున్నాం మేము. ఏమండి తెచ్చుకోలేదు మేము ఎప్పుడు. కరెంటు పోయిందంటే నైట్ రారండి వీళ్ళు. ట్రాన్స్ఫార్మర్ పోయిందంటే బొమ్మూరు వెళ్ళాలంటారు, దొప్పలపూడి వెళ్ళాలంటారు. కాల్ సెటిల్ మా దగ్గర ఆటో పెట్టుకుని మేము మేము నైట్ పెట్టి జేసీబీ నాలుగు గంటలు పెట్టి చేయించాను మొన్న నైట్ అంతా కరెంట్ రావడానికి. ఏదో లైన్మెన్ గారు అక్కడ మనకి చేయబట్టి మనం ఏదో మనం మన సాయం మనం చేస్తున్నాం.
ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు, మన సాయం మనం అందిస్తున్నాం, అది వేరే విషయం.
ఇప్పుడు మాకు ఇబ్బంది లేదు.
ఇప్పుడు అలా సపోర్ట్ ఊళ్ళో సపోర్ట్ ఉన్నప్పుడు ఇప్పుడు మీరు అన్న మాటను చూసారా, అది తీస్తేనే కానీ మీకు మీ ఊరికి సప్లై ఇవ్వడానికి లేదు అని చెప్పేసి అంటున్నారు చూడండి.
ఈ లైన్ గురించి ఎన్నోసార్లు అడిగాం మేము.
అది ఎంత దారుణమైన విషయం ఒకసారి చెప్పండి. ఆ పక్క లైన్ కోసం మా ఊరు మా ఊరు ఆఫ్ చేసి మీరు ఆ లైన్ ఆఫ్ చేస్తే కానీ మీకు ఇవ్వం అని చెప్పేసి మీరు అది అఫీషియల్గా చెప్పండి మాకు.
ఇక్కడండి ఏఈ గారు కూడా ఎక్కడైతే కేబుల్ అన్నాడు. ఏమంటే ఎక్కడ మార్చితే ఎలా కుదురుతుంది, ఎక్కడి నుంచి మళ్ళీ ఎదురు జాయింట్ ఉంటుంది, ఊర్లో నుంచి ఎక్కడి నుంచి ఏదో లైన్ వెళ్ళింది అక్కడ వరకు కూడా కొత్త కేబుల్ ఏంటని చెప్పాం మనం. అది.
నేను ఇప్పుడు మాట్లాడినప్పుడు ఆయన ఏమంటాడు, అక్కడ పిల్లలు మార్చేస్తారండి, ఇక్కడ మామూలుగా ఛానల్ వేసేసి చేసేస్తారు అని చెప్పేసి అన్నారు. కరెక్టే.